కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై తప్పుడు ప్రచారం చేస్తే చూస్తూ ఊరుకోమని కావలి వైసీపీ నాయకులు అన్నారు. కావలిలో వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే రాజకీయ అనుభవం ఉన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఏకవచనంతో మాట్లాడటం సరికాదని వైఎస్ఆర్సీపీ నాయకులు హెచ్చరించారు. మైనింగ్ ని అడ్డు పెట్టుకుని కేజీఎఫ్ సినిమా తరహాలో కావ్య కృష్ణారెడ్డి అక్రమ సంపాదనకు పాల్పడ్డారని వారన్నారు. క్వారీకి ఎలాంటి అనుమతులు లేకుండా పేద ప్రజల భూములను దోచుకున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కావ్య కృష్ణారెడ్డి చాలా పేర్లు ఉన్నటువంటి ఒక వ్యక్తి. పాతూరు సభలో, జనాలు లేని సభలో ఎమ్మెల్యే గారి పేరు మీద ఏకవచనంతో మాట్లాడుతూ, పేరు పెట్టి పిలుస్తూ, నా సంగతి నీకు తెలియదు, నేనేంటో చూపిస్తా, మీ అంతు తేలుస్తా, అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడటం మనందరం చూసాం ప్రజలారా. నాకు తెలిసి గత 10 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎంతో సౌమ్యంగా, గౌరవంగా ప్రజలతో మమేకం అయిపోతుంటే నిన్నగాక మొన్న పేరు అనౌన్స్మెంట్ చేసుకొని అతను పాతూరు ఒక సభలో ప్రజల్ని భయపెడుతూ ప్రజాప్రతినిధిని అవమానపరుస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గురించి, ఆలియాస్ కంకర్ కృష్ణారెడ్డి గురించి మరియు వారి కృష్ణారెడ్డి గురించి 2-3 విషయాలు తెలుసుకుందాం. చెందినటువంటి 9 ఎకరాల స్థలంలో మైనింగ్ తీసుకోవడానికి పర్మిషన్ వచ్చింది. అయితే ఆయన ఉన్నటువంటి స్థలాన్ని వదిలి ఆయన స్థలంలో పెట్రోల్ బంకు పెట్టుకొని పక్క స్థలం మీద కబ్జా చేసి సుమారుగా 100 ఎకరాల పైన 200 అడుగుల లోతులో మైనింగ్ తీసి రాళ్ళు అమ్ముకొని ఆ రాళ్ళని టిప్పర్ల మీద తీసుకెళ్తూ అర్ధరాత్రి అపరాత్రి అని తెలియకుండా కావలి నడుబొడ్డున టౌన్ లో ఉదయగిరి బ్రిడ్జి మీద పోతుంటే అతి వేగంగా పోతుంటే ఎంతో మంది ఆ టిప్పర్ల కింద పడి చనిపోయిన సంఘటనలు ఉన్నాయి మిత్రులారా. వాళ్ళు టీచర్ల, సామాన్య ప్రజల మీ అందరికీ తెలుసు. పట్టపగలి ఆ టిప్పర్ల కింద పడి ఛిద్రమైనటువంటి ఆ కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా అక్రమంగా సుమారు 100 ఎకరాల అక్రమంగా మైనింగ్ ని అడ్డం పెట్టుకొని మాఫియా డాని కేజీఎఫ్ సినిమా మేము సినిమాలో చూసాం. కానీ ఈ అన్నవరం గట్టుపల్లికి చెందినటువంటి 100 ఎకరాల్లో కేజీఎఫ్ డూపులాగా క్వారీ కృష్ణారెడ్డిని చూసాం. అతని కావ్య కంటే క్వారీ కృష్ణారెడ్డి అయితే పేరు బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కావలి ప్రజలు అనుకుంటున్నారు. కంకరతోటి క్వారీతోటి ఎన్నో అక్రమంగా మైనింగ్లు 100 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి దానికి జియాలజీలను పర్మిషన్ తీసుకోకుండా, అనుమతులు తీసుకోకుండా కరెంటు బిల్లులు సుమారుగా 10 కోట్ల రూపాయలు నువ్వు కట్టావంటే ఏ విధంగా కట్టావు? అంతేకాకుండా దాని మీద వచ్చినటువంటి ప్రభుత్వ మైనింగ్ అధికారులు దాని మీద నువ్వు కట్టలేదా? అలాగే ఆ యొక్క క్వారీలో ఎంతో మంది ఎస్సీ ఎస్టీ భూముల్ని నువ్వు అక్రమంగా ఆక్యుపై చేసుకొని వాళ్ళని బెదిరించి అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలను బెదిరించి వాళ్ళను నువ్వు అడ్డు తొలగించుకోవాలని చూసుకోలేదా? మిత్రులారా, ఈ కావలి ప్రజలు కళ్ళు తెరిచి చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇంతవరకు ఈ కావలి పట్టణంలో ఎమ్మెల్యే గారిని పేరు పెట్టి పిలిచినటువంటి వ్యక్తులు లేరు. ఎందుకంటే ఆయన సౌమ్యుడు, ఆయన పేద ప్రజలు ఇంటికి వస్తే అన్నం పెట్టి పంపించేటటువంటి వ్యక్తి.
ఎంతో మంది నేను ఉదయం నిద్రలేసిన కానీ ఇక్కడి వరకు ఇప్పుడు దాకా చూస్తున్నా, ఎస్సీ ఎస్టీలు ఎంతో మంది అవసరాల నిమిత్తం వస్తే అవసరాలకి డబ్బులు ఇచ్చి అన్నం పెట్టి టిఫిన్ పెట్టి పంపించే వ్యక్తిని నువ్వు ఉరేసుకునేటటువంటి సమాధానం చెప్తావా? ఇదిగో ఖబర్దార్, నీకు చెప్తాను, మేము వస్తాం. మీరు ఎక్కడికి రమ్మంటే అన్నవరం గట్టుపల్లి మైనింగ్ స్థలానికి రమ్మంటారా? లేకపోతే నువ్వు వేసినటువంటి లేఅవుట్కి పక్కనే ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ భూములు కూడా ఆక్రమించుకొని ప్రహరీ గోడ కడితే ఎస్సీ ఎస్టీ బీసీలు దళితులు వచ్చి ఆ గోడ పగలగొట్టలేదా? ఈ గేట్ అవతల మీ కళ్ళు కనపట్టలేదా? కావల్లో ఉన్నటువంటి ప్రజలందరూ గమనించట్లేదా? నువ్వేదో మైక్ తీసుకొని 10 మంది నీ చుట్టూరు పచ్చ జెండాలు పెట్టుకొని నువ్వు మాట్లాడితే ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి నీకు ఉందనుకుంటున్నావా? ఇదిగో ఈ యొక్క ప్రెస్ మీట్ వేదిక మీద మేము చెప్తున్నాం, నీ ఖబర్దార్ చెప్తున్నాం, అహంకారపూరితమైన మాటలు కావ్య కృష్ణారెడ్డి మానుకోవాలి అనే ఉద్దేశంతో మైండ్ చెలించి నీ పక్కన ఉన్నటువంటి నిన్నటిదాకా పాత ఇన్ఛార్జి పోయాడు, కొత్త ఇన్ఛార్జి వస్తాడో తెలియదు, లేకపోతే నెల్లూరు నుంచి వచ్చేటటువంటి ఆయన నీకు సహకరిస్తాడో లేదో తెలియదు, ఇచ్చిన డబ్బులు ఎటు పోతున్నాయో తెలియదు, చెక్కుల మీద ఎన్ని నెంబర్లు రాస్తున్నావు ఎన్ని సున్నాలు పెడుతున్నావు కూడా నీకు తెలియదు. నీకు మైండ్ చెలించిపోయింది, నీకు మైండ్ భ్రమించిపోయింది. మరొకసారి ఎమ్మెల్యే గారిని ఏకవచనంతో మాట్లాడితే ఖబర్దార్ కృష్ణ, ఎస్టీ బీసీలు కలిసి ఆయన కారులో ఎక్కి ఇదిగో ఈ కావలిలో జరిగినటువంటి అభివృద్ధి ఏందో చూద్దామని మేము పోయాం. పొద్దున 6 గంటలకి గౌరవంలో ఉన్నటువంటి సచివాలయంలో రైతులతో మాట్లాడాం, మేమున్నాం సాక్షిగా. అలాగే షిప్పింగ్ యార్డుకి వెళ్ళాం. దాదాపుగా 3200 కోట్లతో నిర్మించినటువంటి షిప్పింగ్ యార్డ్ అక్కడ ఉంది, కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈ రోజు మత్స్యకారులంతా వచ్చి మేము ఏ విధంగా చేపలు పట్టాలా, ఈ రోజు అలలు సముద్రంలోకి పోతే అలల దెబ్బకు చనిపోతున్నాము, ఈ రోజు నీకు ఎస్సీ ఎస్టీ బీసీ దళితులు బడుగు బలహీన వర్గాలు రాబోయే రోజుల్లో గట్టిగా బుద్ధి చెబుతామని తెలియజేస్తున్నాం మిత్రులారా.
10 రోజుల్లో కూడా కావలి ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి గారు చేసిన పనులు చూస్తా ఉన్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఆయన ఇస్తున్న వాల్యూ చూస్తున్నాం, ఆ కుటుంబ సభ్యులు ఇస్తున్న గౌరవం చూస్తున్నాం. ఈ 10 రోజుల్లోనే మేము చాలా తెలుసుకున్నాం. అహంకారానికి సంస్కారానికి ఎంత వ్యత్యాసం ఉందో మేము కళ్ళతో చూస్తున్న పరిస్థితి ఈరోజు ఇక్కడ ఉంది. ఒక అహంకారం దగ్గర పనిచేసేదానికి, చేతులు కట్టుకొని ఆడ నిలబడేదానికి, మాట్లాడటానికి కూడా భయపడే పరిస్థితి ఉన్న స్థితిని అక్కడ చూసాం. గారైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు డైనింగ్ టేబుల్ మీద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూర్చొని ఆయనతో కూర్చొని మిల్స్ చేస్తున్న పరిస్థితి ఈ రోజు ఇక్కడ చూస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నప్పుడు కావలి అభివృద్ధి ఏం చేయలేదని మేము చూసిన పరిస్థితి కనపడింది. మా ఆలోచన ధోరణి అట్నే ఉండింది. కావల్లో ఈ మన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి రోడ్డు వేసుకోకుండా ఈడేందా ఏడంత ఖర్చు పెట్టాడని అడిగితే ఆ గ్రామ ప్రజలు, పాదచారులు అడిగాం, టూ వీలర్లు వచ్చే వాళ్ళు అడిగాం, ఆటోలో వచ్చే వాళ్ళు అడిగాం. వాళ్ళు ఒకటే చెప్పారు, అయ్యా మా కావలి దేవుడు అయ్యా, మాకు రోడ్డు వేసాడయ్యా, బ్రహ్మాండంగా వేసాడయ్యా, అంతకుముందు ఈ రోడ్ల మీద నడిచే పరిస్థితి లేదయ్యా అని చెప్పారు. రెడ్డి గారు, మా మిత్రుడు గారు, మీకు ఒక మాట చెప్తా ఉన్నాం, దయచేసి అహంకారపూరితమైన మాటలు మాట్లాడొద్దు.
సౌమ్యంగా రాజకీయం చేసుకో, ప్రజల హక్కులు చేసుకో, మా ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల దగ్గర తీసుకో. అంతేగాని నీ డైనింగ్ టేబుల్ ఎక్కడ ఉంటుందో మాకు తెలియదు, నీ ఇంట్లోకి రావాలంటే భయం. కానీ ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంట్లోకి డైరెక్ట్ గా పోతా ఉన్నాం, డైరెక్ట్ గా ఆయనతో కలుస్తా ఉన్నాం, ఆయన బెడ్రూమ్ లో ఉన్నా కూడా రమ్మని పిలుస్తా ఉన్న పరిస్థితి ఈ రోజు ఇక్కడ ఉందా? ఇప్పటికైనా మారండి, ఇప్పటికైనా ప్రజలతో మమేకం అవ్వండి, పేద ప్రజల కోసం, దళిత వర్గాల కోసం పనిచేసే పరిస్థితి తెచ్చుకోమని కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా నీ అహంకార పూర్తమైన మాటలు కానీ నువ్వు మానుకోకపోతే రాబోయే రోజుల్లో కావలి ప్రజలు నీకు సరైనటువంటి గుణపాఠం చెప్పబోతున్నారని తెలియజేస్తా ఉన్నా.
ప్రజానీకానికి తెలుసు, నీకు ధనం తప్పితే జనం బల్లేదు నీకు. దానికే వచ్చావు నువ్వు రాజకీయాల్లోకి. నీ సంగతి నాకు తెలుసు. 1982 నుంచి నీకు నేను స్నేహితుణ్ణి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సిన, మొన్ననే చెప్పా, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని వస్తూ ఉంటాయి. దయచేసి విమర్శలు మాని అభివృద్ధికి తోడ్పడు. రా చూద్దాం రా. ఏ వార్డు పోయినా కూడా ప్రతాపనని పిలుస్తున్నారంటే ఆ గౌరవం ఉన్నాడు ప్రతాపనకి. మరి నీ దగ్గర గౌరవం ఉందా? నీ దగ్గర వచ్చే కార్యకర్తలకు విలువిస్తున్నావా? ఒకసారి ఆలోచించుకో నువ్వు కృష్ణారెడ్డి. నువ్వు చెప్పడం కాదు మాటలు, నువ్వు మాట్లాడి మాట్లాడి ఆఖరి కోతలు కృష్ణుడు అయిపోతావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలే అతనికి శ్రీరామ రక్షగా ఉండి అతన్ని రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపిస్తుంది. అదేవిధంగా మూడోసారి ఎమ్మెల్యేగా మన ప్రతాపన్న హ్యాట్రిక్ కొట్టి ఖచ్చితంగా కావలి నియోజకవర్గంలో అభివృద్ధి ఏందో మళ్ళీ చూపిస్తాడు.